ఈరోజు గోపాలక విద్య అన్నారు. ఆ గోపాలక విద్య అంటే ఏమిటో, ఆ గోపాలుడెవరో, ఆ విద్య ఏంటో ఇవాళ తెలుసుకుందాం మనం. మనకు తెలుసు, కానీ ఇంకా తెలుసుకోవాలి కదా. ఎవరనేది తెలుసు, అదంటే ఏంటో తెలియదు. శ్రీకృష్ణుడు మురళీధరుడు, ఆయన నాద వినోదుడు. శ్రావ్యమైన మురళీనాదంతో జీవరాశులన్నిటినీ మైమరిపించి మురిపించాడు ఆ మురళీధరుడు. ఆ మురళి వల్లే ఆయన పురాణ పురుషుడైనాడని రాగ గోవిందంలో మీరాబాయి కీర్తించింది. వెదురుతో చేసిన పిల్లగన గ్రోవిది ఎంత అదృష్టమో కదా. ఆయన అధరాల్ని తాకింది, ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని ఆస్వాదించింది, రాగాల్ని సృజిస్తోందని మీరాబాయి గానం చేసింది. అథర్వణ వేదానికి సంబంధించిన కృష్ణోపనిషత్తులో మురళిని గురించిన వివరాలున్నాయి. ఇది అత్యంత ప్రాచీనమైన వాద్యమని, దీని నుంచి వెలువడే రాగాలను పంచభూతాలు తమలో లీనం చేసుకుంటాయని కృష్ణోపనిషత్తు చెప్తోంది. ఆదిమ జాతి మానవులు సాధు జీవాలను మచ్చిక చేసుకోవటానికి తమ నోటితో రాగయుక్తమైన ధ్వనులు సృజించి వాటికి ఆనందం చేకూర్చేవాళ్ళట. ఆ తర్వాత వెదురు బొంగు నుంచి పిల్లన గ్రోవిని తయారు చేసి రాగధ్వనులతో వాటి చెవులకు ఇంపు కూర్చేవారని నీలకంఠ శాస్త్రి గారు రాసిన పుస్తకం వేదకాలం నాటి భారతీయ సంస్కృతిని చాటుతోంది. శ్రీకృష్ణుడు ఆలమందల పోషణలో భాగంగా వేణువును ఊదుతూ వాటిని రంజింపజేసేవాడు. అవి మోరలెత్తి ఆ వేణుగానాన్ని వింటూ ఆహారాన్ని నెమరు వేసుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేసేవి. అథర్వణ వేద విజ్ఞాన శాస్త్రం ప్రకారం ఆవులు సైతం 9 రకాల భావావేశ పూరిత అనుభూతులకు లోనవుతాయని 1వ శతాబ్దానికి చెందిన పలకాప్యుడు, ఆ తర్వాత తరం నాటి శాలిహోత్రుడు చెప్పారు. అంటే ఆవు యొక్క భావాలు 9 రకాలుగా తెలుసుకోవచ్చు అని. నింపాదిగా కూర్చుని ఆహారాన్ని నెమరవేసుకుంటూ నిమీలిత నేత్రాలతో ఆవు ఉంటే స్వాంతనంతో నిమ్మళంగా ఉందని గుర్తు. ఆవు చెవులు నిటారుగా ఉంటూ రెప్పలార్చకుండా ఉంటే వ్యాకులతతో కూడిన ఒత్తిడితో ఉన్నట్లంట. కళ్ళు మాటి మాటికి మూసుకుంటూ కళ్ళల్లో తెలుపు భాగం ఎక్కువగా కనిపిస్తే అది భయంతో శరీరంలో ఎక్కడో నొప్పిని అనుభవిస్తున్నట్లుగా గుర్తట.
కళ్ళు మూసుకొని నిద్రిస్తున్నట్లుగా ఉంటే ఆవు సేద తీరుతున్నట్లు. గోపాలకులు ఇవన్నీ గమనిస్తారు. నడకలో విశ్వాసం, ధైర్యం కనపడితే పశువులు ఆరోగ్యంగా ఉన్నట్లు తెలుసుకుంటారు. అవి తలను నేల వైపు దించి అడుగులు వేస్తుంటే సౌఖ్యంగా లేనట్లు భావిస్తారట. అలా వాటి అవస్థలను గుర్తెరిగి మురళిని శ్రీకృష్ణుడు ఊదేవాడట. ఆలమందలు అలా ఊరట చెందేవి. ఆయన నా మురళీనాదంతో చక్కగా ఆనందాన్ని పొందేవి. సంగీతం తీయని మాట కన్నా మధురమైందని సామవేదం చెప్తోంది. గోపాలుడికి పశు పోషణతో పాటు వాటి నైజం బాగా తెలుసని కృష్ణోపనిషత్తు వివరిస్తోంది. ఆహారంతో పాటు శ్రావ్యమైన సంగీతాన్ని ఆవులు ఆస్వాదిస్తాయని నందుడు శ్రీకృష్ణుడికి చెప్పాడు అంటారు. ఆలమందల అలవాట్లను క్షుణ్ణంగా పరిశీలించి వాటిని తనకు అనుకూలంగా మార్చుకోవటానికి వేణునాదాన్ని ఎన్నుకున్నాడు మాధవుడు. ఉదయమే ఆవుల పొదుగులు పాలతో నిండి ఉన్నప్పుడు భైరవి రాగాన్ని మధురంగా పిల్లన గ్రోవుపై ఊదేవాడు. ఈ రాగాన్ని వింటూ ఆవులు కడివెడు పాలు ఇచ్చేవట. భైరవి రాగాన్ని వినగానే గోపబాలకులందరూ చద్ది అన్నాలు కట్టుకుని పశువులను వెంట పెట్టుకుని అడవి వైపు వెళ్ళేవాళ్ళట. పచ్చిక బయళ్లలో మేసి మధ్యాహ్నం ఆవులు తీరికగా కూర్చున్న వేళ మధ్యమావతి పలికించాలి అంటారు. రాత్రి పశువులు నిద్రించే వేళ హిందోళం చాలా మంచి రాగమని చెబుతారు. శ్రీకృష్ణుడికి ఆయన వెంట తిరిగే గోపపాలురకు తెలిసిన ఈ విద్యను గోపాలక విద్య అంటారు. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధానికి ముందు ఈ గోపాలక విద్యను పాండవులలో అందరికన్నా చిన్నవాడైన సహదేవుడికి అందించాడని భారతం చెప్తోంది. అందుకే వనవాసంలో ఆయన గోశాలకు గోవులకు సేవ చేసేవాడిగా అక్కడ ఉన్నాడు. అందుకని ఆయన అన్ని తెలిసినవాడు గనక భవిష్యత్తులో అది పనికొస్తుందని, ఆయన సమర్థుడని ఆ చిన్నవాడైన సహదేవుడికి ఈ విద్యను కృష్ణ పరమాత్మ అందించి మరి ఆ అజ్ఞాతవాసంలో ఒక మరి దాన్ని ఎన్నుకుని ఆయన చక్కగా దాన్ని నిర్వహించాడు. వాళ్ళందరినీ మెప్పించగలిగాడు. కనుక పరమాత్మ ఆ నాదంతో అన్నిటినీ మైమరిపించేటట్టు చేయగలిగేటువంటి వాడు. అటువంటి నాదాన్ని విన్నా జన్మలు ధన్యమే అవుతాయి. ఆవుకి ఉన్న భావాలు మనకి చక్కగా 9 భావాలు తెలియజేశారు. మరి మనకి అవన్నీ ఇలా ఉంటాయి అని కూడా తెలియదు. మరి వాటి యొక్క భావాలని చక్కగా తెలుసుకుని పరమాత్మ వాటిని అన్నిటినీ కూడా ఎప్పుడు ఏ రాగంతో వాయించాలో మురళిని వాయించి వాటి యొక్క ఆరోగ్యాన్ని, ఉత్సాహాన్ని, మరి పాలు తీసేటప్పుడు ఏ రాగం, అలా అన్నీ కూడా దేనికది చక్కగా వివరించి ఆయనకి అవన్నీ ఎప్పుడు ఏది ఆలపించాలో అది అలా ఆలపించాడు కనుక అది ఆయన గోపక విద్య తెలిసినవాడు అని, గోపాలుడని అన్నారు. ఆయన మురళీధరుడు, గోపాలుడు అని చక్కని గోవులన్నిటినీ చక్క ప్రేమతో అన్నీ గబగబా ఆయన దగ్గరికి వచ్చేసి హాయిగా అక్కడ పడుకుని వినే ఆ నాదాన్ని. అందుకనే గోవుల్ని కాచాడు పరమాత్మ. ఏది చేయకుండా లేడు, అన్నీ చేశాడు ఆయన. గోపాలుడనే పేరు తెచ్చుకున్నాడు, అందరికీ ప్రీతిపాత్రుడయ్యాడు. ఇది ఈరోజు గోపాలక విద్యలో ఉన్నటువంటి విశేషం మనం తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.